కానీ పబ్లిక్ కానీ ఎవరికి వ్యతిరేకం కాదు. దీర్ఘకాలికంగా ఉండేటువంటి మా సమస్యలకు ఐక్యత, ఐక్యత, ఆ కోరికలు, ఆ కోరికలు, న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం. కాకినాడ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. 36 జీవోని వెంటనే, 1924 వేతన సవరణ వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. ఉద్యోగుల ఐక్యత, జేఏసీ ఐక్యత. జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క 36 ఇచ్చి 1/3/2019న హెచ్ఆర్ అయితే ఈ హామీ ఈ వేళ వరకు కూడా ఈ జీవో పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు. ఇది ఒక ప్రధాన డిమాండ్గా మేము అంటే జీవో ఆర్టీ నెంబర్ 1533 ఇచ్చి ప్రతి 5 ఏళ్లకు ఒకసారి సహకార సంఘాల ఉద్యోగులకు ప్రయత్నాలుగా అమలు చేశారు. 2019, 2024 ఈ మా ఉద్యోగులకు
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార ఉద్యోగులు ధర్నా చేస్తూ ఉన్నారు. జిల్లా కేంద్రాల్లో చేస్తున్నారు. అనేక ఇష్యూస్ పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే కొన్ని అంశాలు మాత్రం మీ దృష్టికి తీసుకొస్తున్నాము. హెచ్ఆర్ పాలసీ, ఈ హెచ్ఆర్ పాలసీని ఓకే చేస్తూ 2014లో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం జీవో ఇష్యూ చేసింది. ఆనాటి నుంచి ఈనాటికి కూడా అమల్లోకి రాలేదు. మధ్యలో వైసీపీ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, అయినా సరే అమల్లోకి రాలేదు. దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. రెండోది ఏంటంటే 62 సంవత్సరాలకి రిటైర్మెంట్ ఏజ్ పెరిగింది, కానీ దాన్ని అమలు చేయడానికి కొంతమంది వెనకాడుతూ ఉన్నారు. కోర్టుకు వెళ్తేనే అమలు జరుగుతున్నది. కోర్టుకు వెళ్తే కొందరికి అమలు జరిగింది కదా, దాన్ని దృష్టిలో పెట్టుకున్నా సరే మిగతా వాళ్ళకి అమలు చేయాలి కదా. అందుకని తక్షణమే దాన్ని ఏంటంటే అన్ని చోట్ల అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. మూడోది ఏంటంటే గ్రాట్యుటీ. చట్టం ఏమో గ్రాట్యుటీ చట్టం చెప్పేది వేరు, రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది వేరు. రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ ఓకే చేస్తూ జీవో ఇచ్చింది, దాని ప్రకారం 2 లక్షలే ఇస్తారు. కానీ గ్రాట్యుటీ చట్టం ప్రకారం 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు రావాలి. చట్టాన్ని వైలేట్ చేస్తూ జీవో తీసుకొచ్చారు, పొరపాటు. యాక్చువల్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. వీటి మీద ఏంటంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం సరే, ఈ జిల్లాలో ఉన్న ఈ స్థానిక సంస్థల మీద ఏంటంటే స్ట్రగుల్ కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సహకార సంఘాల ఉద్యోగుల యొక్క డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా 13 ఉమ్మడి జిల్లాల్లో జరుగుతున్నటువంటి ధర్నాలో భాగంగా ఈ రోజున మా యొక్క డిమాండ్ల పరిష్కారం కోసం జిల్లా సహకార అధికారి యొక్క కార్యాలయం ముందు కాకినాడ జిల్లా ఉద్యోగులంతా కలిసి ధర్నా కార్యక్రమం చేపట్టాం. మరి మా యొక్క ప్రధాన డిమాండ్లు మాకు 62 సంవత్సరాల వయోపరిమితి వర్తింప చేయాలని, జీవో నెంబర్ 36ను పూర్తి స్థాయిలో అమలు చేయాలని, గ్రాడ్యుటీ చట్టాన్ని వర్తింప చేయాలని, 2019 24/2 పే రివిజన్లు పెండింగ్లో ఉన్నందున వాటిని వెంటనే అమలుకు చర్యలు చేపట్టాలని, అదేవిధంగా సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో సందిగ్ధం ఉన్నందున డ్యూటీ పద్ధతులు తొలగించి లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతభత్యాలు చెల్లించాలని మేము ఈ యొక్క డిమాండ్లతో సహకార సంఘాల ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమం బాట పట్టాం. మరి ఈ రోజున 16వ తారీఖున డీసీఓ ఆఫీస్ కార్యక్రమం అనంతరం అప్పటికీ సమస్య పరిష్కారం కాకపోతే 22 జిల్లా బ్యాంకు వద్ద మా యొక్క ధర్నా కార్యక్రమం ఉంటుంది. అప్పటికీ ప్రభుత్వం ముందుకు రాని యెడల విజయవాడలో ధర్నా చౌక్ దగ్గర మహాధర్నా జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ తదనంతరం ప్రభుత్వం యొక్క నిర్ణయం మేరకు ముందుకెళ్తాం. సమస్య పరిష్కారం నోచుకోకపోతే 26 జిల్లాలు కూడా 26 రోజుల రిలే దీక్ష కూర్చుంటాం. తదనంతరం నిరవధిక సమ్మె, అప్పటికీ పరిష్కారం కాకపోతే ఆమరణ దీక్ష కూడా వెళ్ళడానికి ముందుకి సిద్ధమవుతుందని చెప్పని ఈ విధంగా మా యొక్క యాజిటేషన్ కార్యక్రమం డిసైడ్ చేశాం. దీనికి ప్రభుత్వం సానుభూతితో స్పందించి తక్షణం పరిష్కారం చేయాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి. లేని యెడల ప్రభుత్వం యొక్క ఈ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించేంత వరకు కూడా మేము మా యొక్క యాజిటేషన్ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వం మెడలు వంచేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. సానుకూల పరిష్కారం కోసం మేము ముందుకెళ్తామని చెప్పి ఈ ద్వారా తెలియజేస్తాము. Thank you. నా పేరు కె ఆదినారాయణరావు, కాకినాడ జిల్లా సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ చైర్మన్గా కొనసాగుతూ ఉన్నాను.